హాయ్ అండి. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినప్పుడు కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అయితే రాదు. జీవితంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలో అర్థం కాక జ్యోతిష్ శాస్త్రంలో కొన్ని దైవ పరిహారాలు అయితే మనకి చెప్పారనమాట. ఆ పరిహారాలను పాటించడం ద్వారా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని కూడా చెప్తారు. మరి మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ఏ పరిహారాలు పాటించాలో తెలుసుకుందాము. నమ్మకంతో చేయాలండి. ఏదైనా నమ్మకంతో చేస్తే ఒకసారి కాదు, ఒక నెల రోజులు చేస్తే మీకు రిజల్ట్ అయితే బాగా తెలుస్తుందన్నమాట. numerology ప్రకారం ఎన్నో శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి మనకి. అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి క్షణాల్లో మీకు డబ్బు రావాలంటే మటుకు ఒక అద్భుతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఒక తెల్లని పేపర్ తీసుకొని ఆ పేపర్ మధ్యలో ఒక సర్కిల్ గీసి, అంటే ఒక వృత్తం గీసి దానిలో త్రిబుల్ ఎయిట్ అనే నెంబర్ రాయండి. తర్వాత మీరు ఎంత డబ్బు కావాలనుకుంటున్నారో అలాగే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఆ పేపర్పై రాసి ఆ పేపర్ని మడత పెట్టి మీ పూజా గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకోండి. అంటే మీరు ఎవరైతే పూజ చేస్తారో దేవుడికి, ఏ దేవుడికైతే ఇష్టంగా పూజ చేస్తారో ఆ దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత పూజా గదిలో ఉన్న ఈ పేపర్ని తీసి మగవారైతే జేబులో పెట్టుకోవాలి, అదే ఆడవారైతే వాళ్ళ పర్సులో పెట్టుకోండి. ఇంట్లో ఉండేవాళ్ళు అయితే రాత్రి మీరు నిద్రపోయేటప్పుడు మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. రోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఈ పేపర్లో ఉన్న నెంబర్ని ఒక నిమిషం పాటు చూసి మళ్ళీ ఆ పేపర్ని మడత పెట్టి మీ వీలుని బట్టి జేబులో కానీ పర్సులో కానీ దిండు కింద కానీ పెట్టుకుంటూ ఉండండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే మీ జీవితంలో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తాయి. మీరు ఊహించని అద్భుతాలు అయితే జరుగుతాయి. త్వరలోనే మీరు రాసిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన పరిహారాన్ని మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. విపరీతమైన ధనయోగం అయితే వస్తుంది. కొన్ని రోజులు అంటే ఒక నెల రోజులు అలా చేస్తే మీకు రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుందండి. ఎంతోమంది చేస్తారనమాట ఇది. జ్యోతిష శాస్త్ర ప్రకారం చూస్తున్న ఎన్నో శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి వా ఉన్నాయి మనకి. వాటిని పాటించడం వలన మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది అంటంలో సందేహం లేదు. మనం వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకులకు అత్యంత శక్తి ఉందని కూడా చెప్తూ ఉంటాము. మీ సంపదను రెట్టింపు చేయడంలో ఈ ఆకులు చాలా ఉపయోగపడతాయి. బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చేయాలంటే ముందుగా స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకును ఉంచి పూజ చేయండి. తర్వాత ఆ ఆకులను మీ పర్సులో పెట్టుకోండి. పూజించిన బిర్యానీ ఆకును పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి.
అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ బిర్యానీ ఆకును కాల్చండి. ఈ ఆకు నుండి వచ్చిన ఆ బూడిదను పూల మొక్కలు వేయండి. ఇలా చేస్తే కోరిక త్వరలో నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. ఈ పరిహారం ఎక్కువ నార్త్ సైడ్ వాళ్ళు చాలా బాగా చేస్తారు, మార్వాడీస్ ఎక్కువ చేస్తారనమాట. ఈ పరిహారం బాగా వర్కౌట్ అయితే అవుతుంది, కానీ నమ్మకంతో అయితే చేయాలి బాగా. అలాగే త్వరగా ధనవంతులు కావాలనుకుంటే మటుకు తులసి మొక్క కూడా చాలా ఉపయోగపడుతుందండి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారు కదా, ఒక ఐదు తులసి ఆకులను తీసుకొని వాటిని ఒక ఎర్రటి చిన్న గుడ్డలో మూట కట్టి తర్వాత దాన్ని మీరు డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ తులసి ఆకులు అంటే ఎండిపోతాయి కదా, ఒక ఫైవ్ డేస్కి ఎండిపోతే తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా డబ్బు సమస్యలన్నీ తీరిపోతూ ఉంటాయి మీకు. అలాగే శుక్రవారం పూజ చేసేటప్పుడు పూజ గదిలో తులసి ఆకులను పెట్టి పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పెట్టి పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షాన్ని అయితే ఇస్తుంది. దీంతో మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే ఏదైనా ఒక మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో ఆకు పూజ చేయించుకోండి. ఈ పూజ చే పూజించిన తర్వాత తమలపాకులకు అత్యంత దైవశక్తి ఉంటూ వస్తుందన్నమాట. కాబట్టి పూజించిన ఈ తమలపాకులను మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి మీ ఆదాయం బాగా పెరగాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాన్ని బీరువాలో పెట్టుకోండి. రావి ఆకులో సర్వదేవతలు నివసిస్తారని నమ్మకం కూడా. రావి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని కదా. చెట్టును పూజించడం వలన మనం తెలియక చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు కూడా పోతాయని విష్ణు పురాణం కూడా చెప్తుంది. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తీసుకొని దాని మీద దీపం కుంది పెట్టి నువ్వుల నూనెతో దీపం దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. మీ జాతకంలో ఉన్న శని దోషాలు, కాలదర్ప కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అంటే ఒకరోజు చేసి వదలకండి, అలా చేస్తూ ఉండండి. అంటే ఒకరోజు ఒక శుక్రవారం కానీ శనివారం కానీ చేస్తూ పెట్టుకున్నారంటే ఒక నాలుగు శనివారాలు, నాలుగు శుక్రవారాలు అలా చేయండి. అయితే డైలీ ఒక ముప్పై రోజులు, ఇరవై రోజులు అలా చేస్తూ ఉంటే మీకు క్రమక్రమంగా మార్పు అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఒక్కరోజు చేస్తే మటుకు మార్పు అనేది జరగదు ఎక్కడా మటుకు. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు వారంలో ఒక రోజైనా సరే నీటిలో ఒక రావి ఆకును వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి అంతా కూడా పోతుంది.
జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకొని దాన్ని దిండు కింద పెట్టుకొని నిద్రపోతే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీకు అనారోగ్య సమస్యలు కూడా ఉంటే ఏమన్నా అవి కూడా పోతాయని చెప్తారు. అప్పులతో సతమతమవుతున్న వారు, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకొని నిద్రించడం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి తగ్గదు. స్త్రీలు ఎప్పుడు కూడా ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు ఎప్పుడూ కూడా తమ కుడికాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మటుకు మీ ఇంట్లో అనేక రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏదో ఒక మూల మటుకు నాలుగు లవంగాలు వేసుకొని పెట్టుకోండి. అంటే ఒక గిన్నెలో కానీ ఎక్కడన్నా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా పోతాయి. లో తలుపు వైపు కాలు పెట్టి అస్సలు నిద్రపోకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద అంతా తరిగిపోతుందని చెప్తూ ఉంటారు. చాలామంది ఏదైనా కొన్న తర్వాత బిల్లులన్నీ కూడా పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఇలా పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. అనవసరమైన బిల్లులు, కాగితాలు పర్సులో ఎప్పుడు పెట్టుకోకూడదు. అది ఆర్థిక నష్టానికైతే కారణం కావచ్చు. పర్సుని ఎప్పుడు కూడా ఎడమ జేబులో పెట్టుకోవాలి. ఎడమ జేబులో పర్సు ఉంచుకోవటం వల్ల డబ్బు ఆదా అవుతుంది. ఇది అనవసరమైన ఖర్చులు తగ్గించడంలో కూడా మనకు సహాయపడుతుంది. అలాగే చిరిగిన నోట్లను పర్సులో ఎప్పుడు ఉంచుకోకూడదు. మీరు ఉపయోగించే పర్సును నేల మీద పెట్టకూడదు. ఎందుకంటే మనం ఉపయోగించే పర్సు లక్ష్మీ స్వరూపం కాబట్టి. అందుకని నేల మీద మనము అసలు పెట్టనే పెట్టకూడదు పర్సుల్ని. అలాగే చాలామంది బయటికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి నేరుగా వచ్చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కూడా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తూ ఉంటుంది. అపార్ట్మెంట్స్ కదా ఎలా అనుకున్నారు మీరు, డైరెక్ట్గా అపార్ట్మెంట్ వాళ్ళతో డైరెక్ట్గా వచ్చేసి కాళ్ళు కడుక్కున్న తర్వాత మిగతా అన్ని గదుల్లోకి వెళ్ళండి. అంతేగాని కాళ్ళు కడుక్కోకుండా అంటే లోనకి వచ్చి బాల్కనీలోకి వెళ్ళి కాళ్ళు కట్టేసుకొని తర్వాత ఇల్లంతా తిరగండి, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట మనకి అనేక రకమైన సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి. కాబట్టి బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు ప్రతి ఒక్కరు కూడా మీకు ఎక్కడైతే ప్లేస్ అనువుగా ఉంటుందో అక్కడ కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి. లేదా ఇంట్లోకి వచ్చిన తర్వాత కరెక్ట్ బాల్కనీలోకి వెళ్ళిపోయి కాళ్ళు కడుక్కొని ఇంట్లో రావడం నేర్చుకోవాలి. ఏ పరిహారమైనా సరే ఒక పదిహేను రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు చేస్తేనే దానికి ఉన్న రిజల్ట్ అయితే మనకు వస్తుందండి. ఒక రోజు చేసి రిజల్ట్ రమ్మంటే రాదనమాట. నమ్మకంతో చేయాలి ఏదైనా. ఈ పరిహారాలు అనేవి చాలా మంది చేస్తూ ఉంటారు, బయటకైతే ఎవరు చెప్పరనమాట. వీడియో మనకు నచ్చితే మనకి లైక్, కామెంట్.